హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం రైతులకు ఒక శుభవార్త తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న రైతు భరోసా అనేది మన అకౌంట్లోకి, రైతన్నల అకౌంట్లో ఎప్పుడు జమ అవుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. రైతులకు శుభవార్త, అకౌంట్లోకి రూపాయలు 15,000 ఎప్పుడంటే, తెలంగాణ అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ ఎన్నికల వేళ ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తూ ముందుకు సాగుతుంది. వీటితో పాటు ప్రజా సంక్షేమం కోసం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటికే 6 గ్యారంటీల్లో చాలా వరకు అమలు చేసిన రేవంత్ సర్కార్ ఇప్పుడు రుణమాఫీపై దృష్టి పెట్టింది. ఆగస్టు 15 నాటికి 2 లక్షల రూపాయల రుణమాఫీ పూర్తి చేస్తామని ప్రకటించిన రేవంత్ సర్కార్ ఇప్పటికే 2 విడతల్లో లక్ష, లక్షన్నర వరకు మాఫీ చేసింది. ఆగస్టు 15 నాటికి మూడో విడత కూడా పూర్తి చేస్తామని మన్నది. ఇది పూర్తయిన తర్వాత మిగిలిన ఉన్న ప్రధాన హామీ రైతు భరోసా. దీనిపై తాజాగా ఆసక్తికరమైన వార్త ఒకటి వెలుగులోకి వచ్చింది. రైతులకు పెట్టుబడి సాయం కింద ఎకరానికి 15,000 ఆర్థిక సాయం అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇది పథకం కింద ఎకరానికి 10,000 రూపాయలు 2 దాపలు ఇచ్చేది. ఆ మొత్తాన్ని కాంగ్రెస్ సర్కార్ 15,000కు పెంచింది. అంతేకాక కౌలు రైతులకు కూడా ఈ పథకాన్ని అమలు చేస్తామని, ఇకపోతే ఈ నిన్నటి వరకు రైతు భరోసా 2 దశల్లో అమలు చేయాలని అనుకున్న ఇప్పుడు ఒకే దశలో అమలు చేసే ఒకేసారి 15,000 ఇవ్వాలని భావిస్తుందంట ప్రభుత్వం. ఇందుకు కారకం లేకపోలేదు. అందులోకి రాగానే, అనగా గత ఏడాది డిసెంబర్లో కాంగ్రెస్ సర్కార్ రైతు భరోసాని అమలు చేయాల్సి ఉంది. కానీ నిధుల సమస్య కారణంగా రైతు బంధును అమలు చేసింది. దీనిపై కొంతమేర అసంతృప్తి ఉంది. దాంతో ఒకసారి రైతు భరోసా పథకాన్ని గ్రాండ్గా ప్రారంభించి పక్క లెక్కలతో లబ్ధిదారులైన ప్రతి రైతుకు పెట్టుబడి సాయం అందించేందుకు రెడీ అవుతుంది ప్రభుత్వం. అయితే ఖరీఫ్ సీజన్ కూడా అయిపోయే పరిస్థితి వస్తుంది కాబట్టి మొత్తం రూపాయలు 15,000 ఒకేసారి ఇస్తే మంచిదని సర్కార్ భావిస్తుందట. అంతేకాక రైతులతో పాటు కౌలు రైతులకు కూడా సంవత్సరానికి ఎకరానికి 15,000 ఇవ్వాల్సి ఉంది. అలాగే రైతు కూలీ సంవత్సరానికి ఎకరానికి 12,000 ఇవ్వాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు ఈ పథకాల అమలుపై ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. ఇప్పటికే రైతులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. మరి ప్రభుత్వం రైతు భరోసా నిధులు ఎప్పుడు విడుదల చేస్తుందో చూడాలి. అయితే ఆగస్టు 15 తర్వాత రైతు భరోసా నిధులు ఉండవచ్చని అభిప్రాయం ఎక్కువగా వినిపిస్తుంది. ఏది ఏమైనా దీని మీద అధికార ప్రకటన వచ్చే వరకు ఎదురు చూపులు తప్పవు ఫ్రెండ్స్. అప్డేట్ అయితే ఇంకా ఏ డేట్ అని ఫిక్స్ కాలేదు ఫ్రెండ్స్. ఏదైనా రైతు భరోసాపై అప్డేట్ వస్తే మన ఛానల్లో వీడియో ఉంటుంది ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.